సరే, దీపం అయింది కదా, ఇక నైవేద్యం. ఈ నైవేద్యం పెట్టడం వల్ల ఏమిస్తుందంటే రెండు వస్తాయటండి. ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్, ఇది శాస్త్రం. నైవేద్యం భగవంతుడికి పెట్టిగాని మనం తింటే ప్రసాదం అవుతుంది కదా. ప్రసాద భక్షణం వల్ల జరిగేవి రెండు, దీర్ఘాయువు, తృప్తి. సృష్టిలో చాలామందికి అది లేకే చాలా బాధపడుతుంటారు. తృప్తి ఏదైనా కానివ్వండి, అలా ఉన్నా అన్నీ బాగున్నాయి కానివ్వండి కానివ్వండి అనేది ఎప్పుడూ ఉంటుంది కామ ఎక్కడికన్నా. కనుక తృప్తి, ఆయుస్ తృప్తిశ్చ నైవేద్యాత్, దీర్ఘాయువు తృప్తి కూడా నైవేద్యం వల్ల వస్తుంది. అయింది కదా. ఇంకోటి తాంబూలం. ఇది కొంతమంది తాంబూలాలకు చాలా కష్టపడుతుంటారు. ఇప్పుడు ఇది చెప్తే విడిచిపెట్టరు చూడండి. తాంబూలాత్ భోగమాప్నుయాత్, చక్కగా చెప్పాడు. తాంబూలం పెట్టడం వల్ల లగ్జరీ లైఫ్ వస్తుందట. ఇంకా తమలపాకులు మీ పరిసరాల్లో దొరుకుతూ ఒట్టు, అవునా లేదా? కనుక తాంబూలం అది శాస్త్రబద్ధమైంది. తాంబూలం చాలా గొప్పదని రోజు గుట్కా వేసుకుంటున్నానండి అన్నాడు ఒక ఆయన. అది తాంబూలం అని ఎవడో చెప్పలేదు, అది విష పదార్థం. అది తాంబూలం శాస్త్రం ఒకటి ఉంది మన, కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఆవిడ మహారాజస్యం అండి, తల్లి రాజరాజేశ్వరి కదా ఆ తల్లి. అందుకు తాంబూలాత్ భోగమాప్నుయాత్ పద్ధతిగా అది తాంబూల సమర్పణం వల్ల వచ్చేది భోగం. ఈ ఆరు ప్రధానం చెప్పుకున్న ఇప్పుడు అభిషేకం, తర్వాత గంధం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, ఈ ఆరు ముఖ్యంగా చేయాలటండి. మిగిలిన పదహారు ఉపచారాలు మానేయాలి కాదు, మనం ఎలాగూ పదహారు ఉపచారాలు ఎలా చేస్తున్నాం అందరికీ తెలుసు. అందులో ముప్పాతిక భాగం అక్షతాన్ని సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి, భూషణార్థం అక్షతాన్ని సమర్పయామి, అంతే. వీటికి మాత్రం అక్షతాన్ని సమర్పయామి లేదు, వస్తువు ఇవ్వాల్సిందే అన్నాడు ఇక్కడ. ఆయన కూడా మనకు ప్రత్యక్షమైన నువ్వు కోరుకున్న అభీష్ట సిద్ధ్యర్థం అక్షతాన్ని సమర్పయామని ఇస్తే మనం ఊరుకోగలమా చెప్పండి? ఊరుకోలేం. ఇవన్నీ అక్షతాన్ని సమర్పయామి, తప్పేం లేదుట. ఎందుకంటే ఇక్కడే తెలిసిపోతుంది భావం బాగా ముఖ్యం.